Welcome to D Y news.
ప్రభుత్వ సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల నిర్వహణలో అధికారులకు చిత్తశుద్ధి అవసరం. కలెక్టర్ రాహుల్ రాజ్. మంగళవారం ప్రభుత్వ సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల నిర్వహణ, పాఠశాలలో సెప్టిక్ ట్యాంక్స్, మరుగుదొడ్ల మరమ్మతులు, డోర్స్ ప్రతిపాదన సిద్ధం చేయటం సంబంధిత విషయాలపై జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, మైనార్టీ సంక్షేమ అధికారి జామ్లా నాయక్, ఈఈ పంచాయతీరాజ్ నరసింహులు, సంబంధిత ఆర్సీఓలు, ప్రిన్సిపల్స్తో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ సంక్షేమ పాఠశాలలు నూతన మెనూ అమల్లోకి తీసుకురావాలని, పాఠశాలలో సెప్టిక్ ట్యాంక్స్, మరుగుదొడ్లు, డోర్స్ మరమ్మతులకు సంబంధించి ప్రతిపాదన సిద్ధం చేసి సంబంధిత హెచ్ఓడీలకు అందజేయాలన్నారు. వంట చేయడం, వడ్డించడం, వంట పాత్రల పరిశుభ్రత, స్టోర్ రూమ్ మెయింటెనెన్స్ సంబంధిత విషయాలపై సిబ్బందికి గూగుల్ మీట్ ద్వారా శిక్షణ ఇవ్వాలని ఇవ్వనున్నట్లు చెప్పారు. ఈ మూడు రోజులు వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో నిర్వహణలో ఆహారం నాణ్యత లోపించి ఏ ఒక్కరికి హాని జరిగినా సహించేది లేదన్నారు. ఫుడ్ పాయిజనింగ్ కేసు ఒక్కటి కూడా నమోదు కాకుండా చూడాలన్నారు. పాఠశాల నిర్వహణ బాధ్యతగా చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఇచ్చేయమని చెప్పండి. సో మనం ఏమి చేయాలంటే ఇమీడియట్గా కూడా ఆ, ఏమేమి రిక్వైర్డ్ కావాలనేసేసి కూడా వాళ్ళకి పంపించాలి. సో ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఉన్నాయి కదా, ఈ ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ని సో ఇమీడియట్గా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.